చేనేత కళాకారులను ఆదరించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలకు పిలుపునిచ్చారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో సిరిసిల్ల నేతన్న తయారు చేసిన చీరను ఆవిష్కరించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు, వృత్తిదారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రముఖ సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్లా విజయ్ గతంలో అగ్గిపెట్టెలో పట్టే చీరను, శాలువాను తయారు చేసిన గొప్ప చేనేత కళాకారుడని గుర్తు చేశారు. ఇప్పుడు గంగా, యమున, సరస్వతి మూడు నదుల నీటిని తీసుకొచ్చి కొత్తగా చీరను తయారు చేయడంపై నల్లా విజయ్ సోదరులను మంత్రి పొన్నం అభినందించారు.
చేనేత వృత్తికి ఆదరణ పెరగాలి, చేనేత వృత్తిని అందరూ గౌరవించాలి. చేనేత వృత్తి ద్వారా ఉత్పత్తి అయిన వస్త్రాలను అందరూ ధరించినట్టయితే ఇటు ఒక ఉపాధి అవకాశాలను మెరుగుపరిచిన వాళ్ళు అవుతారు. మరి దేహానికి కానీ మరి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి వస్త్రాలను ఉపయోగించాలని వారు కోరుతా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క చీర తయారు చేసి ఇంత కళా నైపుణ్యం కలిగినటువంటి వీళ్ళిద్దరిని నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా.